గ్లాస్ ఎత్తే రాజేంద్ర. లేదు, ఆగు.
ఇప్పుడు వీలు కదా, ఆగు. రెడీ పెట్టుకో.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు!
ఎవరు?
వీళ్ళు రాళ్ళు కొట్టేవాళ్ళు.
మీరు రాళ్ళు కొట్టేవాళ్ళు సార్.
మా అమ్మ చనిపోయింటే హార్ట్ అటాక్ అయ్యి, ఆ వార్తలు చూస్తే చూస్తే మా అమ్మ చంద్రబాబు నాయుడు లోపలేసినారని ఆ ఎదారితో టీవీ పెట్టుకొని చూసా చూస్తా అట్లా గుండె పడుకొని చనిపోయింది. దానివల్ల ప్రభాకర్ చౌదరి వచ్చి మాకు 50-60 వేలు మాకు సహాయం చేసినాడు ప్రభాకర్ చౌదరి. మళ్ళీ తర్వాత మేడము చంద్రబాబు నాయుడు భార్య అకౌంట్లో 3 లక్షలు వేసింది.
ఈరోజు వచ్చి మమ్మల్ని అందరూ మాట్లాడించి, ఏం కాదు మీకు నేనున్నాను, మీరేం బాధపడద్దండి, భయపడద్దండి, ఏ దారి ఏం చేయొద్దండి అమ్మా అని మాకు ఓదార్పునిచ్చి మేడం పోయింది.
మీకేమనిపిస్తుందమ్మా, మీ ఇంటికి చంద్రబాబు నాయుడు భార్య వచ్చింది కదా?
మాకు సంతోషం అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది, మహాతల్లి అనేది వచ్చిందంటే ఇంకా సంతోషం అది ఎవరికన్నా. కానీ మనం ఎట్లా పోయి ఆడ చూడలేము, పెట్టలేము. ఆమె మన ఇంటికి వచ్చిందంటే మనకి ఎంత సంతోషం ఉండాలా. మాకు చాలా సంతోషం ఉంది. చంద్రబాబు నాయుడు గెలిచాలనేది కూడా మాకు మనసులో అందరికీ, మా ఫ్యామిలీ అంతా చంద్రబాబు నాయుడు గెలిచాలని ఉంది మాకు అందరికీ.
ఓకే. ఏం పని చేస్తా అంటారమ్మా మీరు?
మేము ఎప్పుడు కూలి పని చేసుకుంటుంటాం సార్. ఎప్పుడు కూలి పని. ఈ ఊరికి వచ్చినాక, మా ఊర్లో ఉన్నప్పుడు ఎన్టీఆర్ నిలబడిన తర్వాత మా వాళ్ళంతా అక్కడే ఓటేస్తాండ్రి. మాకు బుద్ధి వచ్చినాక కూడా మళ్ళీ మేము అక్కడే ఎన్టీఆర్కే ఓటు వేసుకుని గెలిపించుకుంటూ ఉంటిమి. మాకు ఇప్పుడు కూడా వాళ్ళు ఓడినారనే ఓటేసేది మానుకోము, గెలిచినారనే ఓటేసేది మానుకోము. మేము ఎప్పుడు 24 ఎప్పుడు కూడా ఎలక్షన్లు వస్తే మేము అక్కడే ఓటేసేది. ఎవరన్నా ఏమన్నా అనుకోని మాకు దానికి సంబంధం లేదు.
ఓకే.
మేము ఆ యప్ప గెలిచల్లా, చంద్రబాబు గెలిచల్లా, మాకు సంతోషము అంతే.
ఓకే. ఇప్పుడు నారా భువనేశ్వరి కానీ చంద్రబాబు నాయుడు కానీ మీరు డైరెక్ట్ గా ఎప్పుడైనా కలిసినారా?
ఎప్పుడు పోలేదు.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చింది కదా?
మా ఇంటికి వచ్చి అదే మా అదృష్టము అంటాను నేను. మా అదృష్టము, మాకు ఆనందంగా, చాలా ఆనందంగా ఉంది. గర్వంగా కూడా ఉంది ఆమె మేడం మా ఇంటికి వచ్చింటే.
ఓకే. ఎందుకు తెప్పించలేకపోతున్నాను?
ఏమొచ్చింది, చంద్రబాబు భార్య వచ్చింది, కలిసి వచ్చి బాగా.
ఎందుకు వచ్చింది?
ఇదే మా ఎక్కడ చనిపోయింటే కలిసిపోయింది.
మీ అక్క అవుతుందా అమ్మా?
అక్క మాకు. ఆమె చనిపోయి వార్తలు వచ్చింటే ఆమె చూపించి మాట్లాడుతున్నాను. అందుకు 3 లక్షలు డబ్బులు వేసింది. దినాలు కూడా ఇచ్చేసాను డబ్బులు 60,000.
ఏమై చనిపోయింది మీ అక్క?
అదే బాగలేక మా చంద్రబాబు నాయుడు జైల్లో వేసింటారు కదా అప్పుడు చనిపోయి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది సార్.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది.
అంతే.
ఓకే.
అయ్యా
నీకేమనిపిస్తుంది మా చంద్రబాబు నాయుడు భార్య మీ ఇంటికి వచ్చిందంటే?
నాకు సంతోషం అవుతుంది ఇంకా.
ఎందుకు?
బాగా మా ఇంటికి మాకు వచ్చి ఆమె వచ్చిందని చాలా బాధ కూడా అవుతుంది మరి.
మనం పోయి అక్కడ చూడలేం కదా,
మనం అటు చూడలేం కదా అని ధైర్యంగా ఉంటాం.
మా ఇంటికి వచ్చిందంటే గర్వంగా ఉంది కూడా మాకు.
అంతమంది మాట్లాడుతుంది, మాకంతా అదృష్టం ఉండాలి మరి హైదరాబాద్ రావాలంటే అని నేను అనుకున్నాను.
మాకు ఇదంతా కాదు, మాకు ఇదంతా చేసి.
ఎన్టీఆర్ అంటే నాకు ఇష్టము. పచ్చబొట్టు కూడా వేయించుకుంటాను సార్.
ఎప్పటి నుంచి నీకు ఎన్టీఆర్ అంటే అభిమానం?
నా చిన్నప్పుడు అంటే పెళ్ళి కాకముందు అంటే నాకు ఇష్టమే. మరి జీతం ఉంటుంది కదా, జీతం కదిరికి వచ్చి సినిమా చూసిపోతా సినిమాలో.
ఎన్టీఆర్ సినిమా.
కదిరికి వచ్చేది కదా, సినిమా చూసిపోతా 10 గంటలకు 1 గంటలకు అన్నీ అన్నీ అప్పట్లో నేను ఫస్ట్ నుండి మా నాయన కాడంటే టీడీపీ.
ఓకే. ఫస్ట్ నుంచి తెలుగుదేశమే మీరు? ఏంది?